ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. అనేకమైనటువంటి అనుష్ఠానాలు చేస్తున్నటువంటి ధర్మ జిజ్ఞాసులు, ధర్మం పైన జిజ్ఞాస కలిగినటువంటి వారు మాత్రమే నా వీడియోస్ చూస్తూ జరుగుతుంది. ఆచరించి తరించే ప్రయత్నం చేసి సఫలవుతారు. ఎందుకంటే అనుష్ఠానం యొక్క మర్మాన్ని నేను మీకు తెలుపుతున్నాను. ఏదో అనుకరణ చేయటం అనేది, వారు చేశారు మేము చేస్తున్నాము, ఈ భావంతో నేటి యుగంలో అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ముక్కోటిని మనం చూసినాం. దానికి పెద్దలు వైకుంఠద్వార దర్శనం చేస్తే ఏదో పుణ్యం వస్తుంది అనే మాటను వాళ్ళు తీసుకొని ప్రతి ఆలయంలో ఎంత రద్దీ అవుతుందో మనందరికీ తెలుసు. మరి ఆ రద్దీలో నువ్వు దర్శనం ప్రశాంతంగా చేస్తున్నావా అంటే అది నీకే తెలియాలి. ఇక్కడ ఏ వ్యవస్థను కూడా నేను తప్పు పట్టడం లేదు. అంటే చేసేటటువంటి పని శ్రద్ధగా చేయండి, క్రమశిక్షణతో చేయండి. ఏదో మనకు దూరం అవుతుందనేటటువంటి ఆ ఆతృతను తగ్గించుకుంటే చాలా మంచిది. ప్రశాంతతను అనేటటువంటిది ముందు భక్తులు తెలుసుకోవాలి. కనుక చక్కగా ఇవన్నీ కూడా ఆ ముహూర్తంలో నువ్వు చేసేటటువంటి అనుష్ఠానం ఎక్కడ చేస్తున్నావు అనేది కాదు ప్రాధాన్యత, ఎలా చేస్తున్నావు అనేది ప్రాధాన్యత. నువ్వు శ్మశానంలో కూర్చొనైనా సరే మనసును ఏకాగ్రతం చేసుకుని భగవత్ ఆరాధన చేయవచ్చు. కానీ మనం సత్యాన్ని గ్రహించటం మానివేసిన అసత్యం వైపుకే మన ప్రయాణం అంతా కూడా సాగుతూ ఉంది. ఈరోజు నేను మకర సంక్రమణ గురించి మీకు నేను వివరిస్తాను. అసలు మకర సంక్రమణలో నువ్వు చేయాల్సినటువంటి కర్తవ్యం ఏమిటి? ఆ కర్తవ్యాన్ని గ్రహించిన తర్వాత ఆ కర్తవ్య అనుష్ఠానాన్ని చక్కగా నువ్వు చేసినావు అనుకోండి, జన్మ సార్థకమవుతుంది, అనుష్ఠాన ఫలితం నీకు దక్కుతుంది.
అర్థమవుతుంది. ఇక్కడ మకర సంక్రమణము అనేటటువంటిది దక్షిణాయనం పూర్తయి ఉత్తరాయణంలోకి మనం ప్రయాణం సాగుతూ మొదలవుతుంది. ఇది దేవమార్గం అని అంటారు. ఉత్తరాయణ పుణ్యకాలంలో శరీరాన్ని వదిలేసినటువంటి వారు దేవయాన మార్గం ద్వారా వాళ్ళు స్వర్గాన్ని చేరుకుంటారు, ఉత్కృష్టమైన స్థితికి చేరుకుంటారని మనకు భగవద్గీత కూడా మనకు ఈ విషయాన్ని ప్రస్తావన చేస్తుంది. అదేమిటండి, దక్షిణాయనంలో మేము ప్రాణాన్ని వదిలేస్తే మా గతి ఇంతేనా అని మనం నిరుత్సాహపడపలేదు. నువ్వు చేసేటటువంటి అనుష్ఠానం ఉత్కృష్టమైన అనుష్ఠానం అనుకోండి. ఒకవేళ ప్రారబ్ధవశాత్తు శరీరాన్ని వదిలేవనుకోండి, ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత వరకు నువ్వు స్వర్గద్వారముల దగ్గర వేచి ఉంటావు. ఉత్తరాయణం రాగానే నీ ప్రయాణం సాగుతుందని శాస్త్రం చెప్తుంది. శాస్త్రానికి అందరూ కూడా తల వంచే తీరాలి. ఇది మహర్షులు చెప్పినటువంటి. దీంట్లో ఏ గుడ్డి నమ్మకాలు ఉండవు. గుడ్డి నమ్మకం అంటే నమ్మకం అలాగే ఉంటుంది, యద్భావం తద్భవతి అని. ఇక్కడ సంక్రమణ రోజు, రవి సంక్రమణ రోజు చేసేటటువంటిది అంటే రవి మకర రాశిలోకి వచ్చేటటువంటి పుణ్యమైన తిథి. శాస్త్రం ఏం చెప్తుందంటే నిర్ణయ సింధు, రవి సంక్రమణే ప్రాప్త్యేన స్నానయా యస్తు మానవ సప్త జన్మ సురోగీ స్యాత్ నిర్ధనశ్చైవ జాయతే అని అంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి ఇది. మకర సంక్రమణ నాడు ఎవడైతే స్నానము చేయడో అంటే ఏమిటి? ప్రాతకాలం స్నానం చేయాలి, బట్ట కట్టుకొని స్నానం చేయాలి, గుర్తుపెట్టుకోండి. బట్ట కట్టుకొని స్నానం చేసి సూర్యనారాయణుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. ఎందుకంటే గతి మారుతుంది, ఆయనం మారుతుంది. దక్షిణాయనం నుంచి మామూలుగా ఉత్తరాయణంలోకి ప్రారంభమవుతుంది. కనుక సూర్యనారాయణ ప్రత్యక్ష దైవం కనుక ఆ సూర్యనారాయణకి అర్ఘ్యాన్ని ఇవ్వాలి. గతంలో నేను చెప్పాను అర్ఘ్యాన్ని ఎలా ఇవ్వాలో అనేది. అలాగే 70 నామాలతో సూర్యనారాయణ్ణి స్తుతించటం అత్యంత ప్రథమమైన విషయం. అలాగే సూర్యస్తవం అనేటటువంటి ఉత్కృష్టమైన దాంతో కూడా సూర్యనారాయణ్ణి ఆ రోజు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా అర్చించాలి. అర్ఘ్యాన్ని ఇవ్వాలి. సూర్యస్తవాన్ని పారాయణం చేయాలి. అప్పుడు నీకు ప్రాతకాల స్నాన ఫలితం అనేది, సూర్యనారాయణకి నమస్కారం చేయటం అనేది నీకు సిద్ధిస్తుంది. ఒకవేళ నువ్వు ఇదేమిట్లేండి ఇవన్నీ పిచ్చి మాటలు, రోజు వచ్చే పండగే కదా, దాంట్లో పెద్ద విశేషం ఏముంది అని సోమరి అయి నాస్తికుడవై శాస్త్ర మర్యాద విసర్జించి యథేచ్ఛగా ఉన్నామనుకో, ఏం చెప్తున్నాడు? సప్త జన్మ సురోగి స్యాత్, 7 జన్మల్లో రోగిష్ఠి వాడవై పుట్టి నిర్ధనశ్చైవ జాయతే అన్న, నిర్ధనుడవై వారిని వీరిని చేజాపాల్చి వస్తుంది. ఇది గుర్తుంచుకోండి. భగవంతుడు మన జీవితాన్ని, మన రాతలను మార్చుకునేదానికి ఇలాంటి పర్వదినాలు మనకు అందిస్తుంటాడు. ఇలాంటి పర్వదినాలన్న చేసుకొని నీ రాతను నువ్వు మార్చుకో అనేటటువంటి ఉద్దేశంతోనే మనకు పండగలు వస్తూ ఉంటాయి. ఇక సంక్రాంతే యాని దత్తాని హవ్య కవ్యాని దాతృభిః తాని నిత్యం దధాత్యార్కః పునర్జన్మాని జన్మని అని అంటారు. అంటే ఆ రోజు మొట్టమొదటిగా మనము పితృదేవతలను ఆరాధించాలి. దేవతలని పితృదేవతలు. ఉదయాన్నే సూర్యనారాయణ ఆరాధించేస్తాం మనం. సూర్యనారాయణని ఆరాధించిన తర్వాత ఏం చేయాలి? పితృదేవతలను ఆరాధిస్తారు. ఇది పెద్దల పండగని అందరికీ తెలిసిన విషయం. ఏం చేస్తాం మనం ఆ పెద్దల పండగనికి వాళ్ళ వారి యొక్క ఫోటోలకి, అంటే తర్పణాదులు తెలియనటువంటి వారు ఏం చేస్తారు? చక్కగా వారి తల్లిదండ్రుల ఫోటోలు పెట్టుకొని అలంకారం చేసుకొని చేసుకున్నటువంటి పిండి వంటలు అన్నీ కూడా అక్కడ ఉంచి వారికి బట్టలను పెడుతుంటారు. ఇది అందరూ చేస్తున్నటువంటి పని. మరి దీంట్లో విశేషం ఏమిటుంది అంటే సమంత్రోక్తంగా చేయమంటాడు. మంత్రం తెలిసి ఉండాలి. ఇక్కడ వారికి పెట్టినటువంటి బట్టలు మనం ఏం చేస్తాం? మనం కట్టుకుంటుంటాం. కానీ అది సరి అయిన పద్ధతి కాదని శాస్త్రం చెప్తుంది. అవి దానం చేయమని చెప్తున్నారు. వాటిని ఇతరులకు, పేదవారికి ఆ వస్త్రాన్ని దానం చేస్తే ఆ పితృదేవతలు వాళ్ళు ఆ దానాన్ని స్వీకరిస్తారు. అంటే మనం కట్టుకొని ఊరేగించేదానికి ఎందుకండి, కాదు కదా. అలాగే ఆ పెట్టినటువంటి పదార్థాలన్నింటినీ కూడా వాటి మీద నీటిని ప్రోక్షణ చేసి ఓ మంత్రం ఉంది మనకు, యజుర్వేదంలో మంత్రం వస్తుంది. ఆ మంత్రాన్ని మనం ఏం చేస్తాం? పారాయణ చదువుతాం. చదివి పితృదేవతలకు మనం సమర్పిస్తాం. ఆ మంత్రం చాలా ఉత్కృష్టమైనటువంటిది. అది చదివితే నువ్వు పెట్టినటువంటి పిండి వంటలు ఏవైతే మేము పెడుతున్నావో పితృదేవతలకు అవన్నీ కూడా వారు ప్రీతితో స్వీకరిస్తారు.
ఆ మంత్రానికి అంత గొప్ప శక్తి ఉంది. ఇక దానములు, నువ్వులు దానం చేయమన్నారు. ఇంకొకటి, సంతానం లేనటువంటి వారు ఉంటారు కదండి. సంతానం లేనటువంటి వారికి ఈ మకర సంక్రమణం చాలా ఉత్తమమైనటువంటి. చేయాల్సినటువంటి అనుష్ఠానం ఏమిటో తెలుసా? సద్బ్రాహ్మణుడికి దధ్యానం అంటే పెరుగన్నము దానం చేసేవనుకో పుత్రులు కలిగే తీరుతారు. పూర్వము ద్రోణాచార్యులకు సంతానం లేనప్పుడు ఆ కృప అనేటటువంటి ద్రోణాచార్యుని యొక్క భార్య దూర్వాసుడికి విన్నవించుకుంది. దూర్వాసుడు ఆ మకర సంక్రమణం నాడు ఆమె చేత పెరుగన్నాన్ని దానంగా స్వీకరించాడు. ఆ ఉత్కృష్ట ఫలితంతోనే అశ్వత్థామ జననం జరిగింది, చిరంజీవైనాడు. కనుక పుత్ర సంతానం లేనటువంటి వారు, పుత్రులు లేనటువంటి వారు సద్బ్రాహ్మణుడికి ఆ రోజు పెరుగన్నం దానం చేసినట్లయితే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. మకర సంక్రమణకు అంతటి శక్తి ఉందని గ్రహించండి. అర్థమైందా? ఇంతటితో కార్యక్రమం అయింది. నువ్వులు తీసుకోండి. ఈ నువ్వులు తీసుకొని వీటిని ఏదైనా సరే ఒక పాత్రలో పోసి ఆ పాత్ర బ్రాహ్మణుడికి నువ్వుల దానం విశేషమైనటువంటి దానంగా ఇక్కడ మనకు తెలియచేస్తున్నారు. కనుక ఈ ఉత్తరాయణ పుణ్యకాల ప్రారంభాన్ని మకర సంక్రాంతి అంటారని మనం తెలుసుకున్నాం. ఇక శివాభిషేకం చేసేటటువంటి వారు కూడా చేస్తారు సుమా. తిలలతోనూ బియ్యంతోనూ కలిపి శివుణ్ణి అర్చిస్తారు. ఇక ముఖ్యంగా సంక్రమణప్పుడు నువ్వు చేయాల్సింది ఏంటంటే మంత్రజపం, దానము. ఆ రోజు చేసే దానం ఏ దానమైనా సరే ఉత్కృష్ట ఫలితాన్ని ఇస్తారు. అందుకనే చూడండి, పూర్వము మా చిన్నపిల్లల సమయంలో వండిన పదార్థాలు ఉదయం పూట అందరూ కూడా భిక్షగాళ్ళు వచ్చినప్పుడు వారికి ధాన్యాన్ని ఇచ్చేటటువంటి వారు. మధ్యాహ్నము వచ్చినప్పుడు వారికి అన్నాన్ని, వారికి కావాల్సినటువంటి తినుబండారాలన్నీ అందరూ బయట కూర్చొని ఆరు బయట వారు వచ్చినప్పుడు వారందరికీ కూడా పంచిపెట్టేటటువంటి సంప్రదాయం నా కళ్ళారా నేను చూసున్నాను, అనుష్ఠానం చేసి ఉన్నాను కూడా. కనుక అలాంటి అన్నదానం కానీ ఏ దానమైనా సరే పేద సాధువులకు పంచిపెట్టడం అనేది ఉత్కృష్టమైనది. ధ్యానం చేయాలి, వీలైనంత వరకు ప్రాణాయామం చేయాలి ఆ రోజు. ఇవన్నీ కూడా శ్రేష్టమైనటువంటి శీఘ్రమైనటువంటి ఫలితాన్ని నీకు ఆ మకర సంక్రమణం రోజు నీకు లభిస్తాయి. ఇంతకీ ఎప్పుడు మకర సంక్రమణ అంటే 14వ తారీఖు జనవరి 2025 తేదీ 8:55 మనకు సంక్రమణం ప్రారంభం అవుతుంది. ఈ లోపల నువ్వు స్నానము, సూర్యారాధన అన్నీ కూడా చేసేసుకోవాలి. చేసేసుకొని సూర్యాస్తమం వరకు ఆ పుణ్యకాలం ఉంది మనకి. సూర్యాస్తమయం వరకు ఈ మధ్యకాలం అంతా కూడా నువ్వు దాన ధర్మాలు, జపము, తపము, ప్రాణాయామము, ఇతరులకు మంచి చేసేటటువంటి ఆలోచన ఏమీ లేదా ఒక మంచి ఆలోచన చేయండి. చెప్తారు భాగవతంలో మనకు కలియుగంలో ఒక గొప్ప వరం ఉంది. పుణ్యాన్ని తలిచినంత మాత్రమే ఆ ఫలితం వచ్చి చేరుతుందన్నాడు వ్యాసుడు. నువ్వు పుణ్యం చేయబల్లే, అయ్యో నాకు ఈరోజు ఆస్తి ఉంటే లేదా నా దగ్గర డబ్బులుంటే ఇంతమందికి అన్నదానం చేద్దును, ఈ యజ్ఞం చేద్దును అనేటటువంటి సత్సంకల్పం చూసావా, ఆ సంకల్పంతోనే నీకు ఆ ఫలితం వచ్చి తీరుతుందన్నారు కలియుగంలో. కానీ అది సామాన్యంగా రాదన్నారు. వచ్చిందా నువ్వు ధన్యుడివి. కనుక సత్సంకల్పం అన్న చేయండి. అందరూ బాగుండాలి, అందరూ కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలి, లోకా సమస్తా సుఖినో భవంతు, అందరూ కూడా ఆనందంతో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని ప్రార్థన చెయ్యి. దాన ధర్మాలు చేయటానికి శక్తి లేనప్పుడు ఏదో ఒక సత్సంకల్పంతో ఆ రోజు నువ్వు గడిపినావనుకో, మకర సంక్రమణ యొక్క పూర్తి ఫలితం నీకు దక్కుతుంది. కనుక ఇప్పుడు అర్థమైంది కదా ఏమిటి స్నానము, దానము, జపము ఇవన్నీ చేయాలి. ఇక ముఖ్యాంశం ఏమిటంటే ఉదయం పూట చేయాల్సినటువంటి సూర్యస్తవాన్ని అయితేనేమి, సూర్యునికి ఉన్నటువంటి 70 నామాలతో ఆయనకి అర్ఘ్యం ఇచ్చి నమస్కారం చేయటమైతేనేమి, అలాగే పితృదేవతలకు నువ్వు అన్ని తిలాతర్పణాలు తప్పనిసరిగా వేయాలి సుమా. పితృదేవతలకు తర్పణాలు ఇచ్చేటటువంటి ఆచారం ఉన్నవారు పితృదేవతా తర్పణ ఆ రోజు తప్పకుండా ఇవ్వాలి. ఆ తర్పణాల్లో మనకి నేను పూర్వం కూడా చెప్పున్నాను, నేను రుచికృత పితృదేవతా స్తుతి అని, బ్రహ్మస్తుతి అని ఇవన్నీ కూడా నేను గతంలో మీ అందరికీ చెప్పున్నాను. వాటన్నింటినీ తీసుకోండి, తర్పణాలు చక్కగా ఇవ్వండి. తర్వాత మీ తల్లిదండ్రుల యొక్క ఫోటోలు ఉంటే వాటికి చక్కగా బొట్టు పెట్టుకొని పూలతో అలంకరించుకొని వస్త్రాలను అక్కడ పెట్టి తినుబండారాలన్నింటినీ కూడా అక్కడ పెట్టి వాటి మీద నీళ్లు చల్లి ఆ మంత్రం ఉంది. వీటికి సంబంధించిన ఈ మంత్రాలన్నీ కూడా కావాల్సినటువంటి వారు, చేయాల్సినటువంటి వారు, చేస్తాము అనేటటువంటి సత్సంకల్పం ఉన్నటువంటి వారు మాత్రమే. అలాంటి వారు 9966690246కి కాల్ చేస్తే సూర్యస్తవాన్ని, ఆ యొక్క పితృదేవతలకు పెట్టేటటువంటి ఆ ప్రసాదం యొక్క మంత్రాలను ఇవన్నీ కూడా మీకు నేను అందిస్తాను. వాట్సాప్లో నాకు ఆ మంత్రాలు పంపిండి అని నాకు మెసేజ్ ఇచ్చినట్లయితే మీకు తప్పకుండా నేను అందించే ప్రయత్నం చేస్తాను. చక్కగా పితృదేవతను ఆరాధించండి. పితృదేవతల ఆరాధన వలనే గృహంలో సుఖం, శాంతి, పుత్ర సంతానం లభిస్తాయి. అది గుర్తుపెట్టుకోండి. పితృదేవత ఆరాధన చాలా శ్రేష్టమైనటువంటి. ఈ శరీరం ఉన్నంత వరకు పితృదేవతను ఆరాధించాలి. ఎందుకంటే ఈ శరీరానికి అధిష్టాన దేవతలు వాళ్ళు. కనుక ఈ మకర సంక్రమణ రోజు ఏమేం చేయాలో చక్కగా గ్రహించారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.